Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై డీజీపీ ద్వారకా తిరుమలరావు పోలీసు అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. బ్రహ్మోత్సవ భద్రతా ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో అక్టోబర్ నాలుగవ తేదీన సీఎం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. సీఎం పర్యటనతో పాటు గరుడ సేవ నాడు అదనపు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని డీజీపీ తెలియజేశారు. మూడు వేల ఐదు వందల మందితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, గరుడ సేవ నాడు అదనంగా వెయ్యిన్ని ఐదు వందల మంది భద్రతా సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, మాడవీధుల్లోని గ్యాలరీల్లోకి వచ్చే భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసి అనుమతిస్తామని చెప్పారు. రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో నిరంతరం మానిటరింగ్ నిర్వహిస్తున్నామన్నారు. నేరస్తుల నియంత్రణకు మొబైల్ డివైజ్లను ఏర్పాటు చేస్తామని, సోషల్ మీడియాలోని పుకార్లు, ట్రోల్స్ పై నిఘా ఉంచుతామని హెచ్చరించారు. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తుల్లో మాడవీధుల్లో బయట వేచి ఉన్న ఎనభై వేల మంది భక్తులకు అదనంగా వాహన సేవ దర్శనం కల్పిస్తామన్నారు. భక్తులకు రవాణా ఇబ్బందులు తలెత్తకుండా అదనంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేస్తున్నామన్నారు. దసరా నేపథ్యంలో అదనంగా ఆరు వేల వంద బస్సులను నడుపుతున్నామని, అదనపు ఛార్జీలను వసూలు చేయబోమని డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు. మూడు రోజుల దర్యాప్తుపై సిట్ చీఫ్ నివేదికనిచ్చారని, న్యాయస్థానం ఆదేశాలకు అనుగుణంగా పోలీసు శాఖ దర్యాప్తు కొనసాగిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర director general of police Dwaraka Tirumalarao తెలియజేశారు.
ఏదన్నా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చల గురించి కానీ, వాళ్ళ గురించి ఆలోచనలు కానీ, ప్లాన్స్ కానీ తెలుసుకోవడం, తర్వాత సైబర్ క్రైమ్ విషయంలో ఏదన్నా కొన్ని రకాల కొన్ని రకాల రూమర్స్ కానీ, పుకార్లు ఏదైనా వదంతులు రావడానికి కానీ అవకాశం చూసుకోవడం, ఇవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అదేవిధంగా వాహనాలు ట్రాఫిక్ రెగ్యులేషన్ అయితేనేమి, ఎన్ని వాహనాలు రావాలి, మాడా స్ట్రీట్స్లో ఎంతమంది కెపాసిటీ ఉంది, దాని ప్రకారం మాత్రమే వాళ్ళు అలౌ చేయడం, అది ఆ పీపుల్స్ మేనేజ్మెంట్ అక్కడ ఎంతమంది రావాలో ఏమిటో చూడటం. తర్వాత ఈ మధ్య కొంతకాలంగా చేస్తున్నామని చెప్పి చెప్పారు, మా వాళ్ళు సిస్టమ్ చెప్పారు. అది మాడా స్ట్రీట్స్ అన్నీ నిండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం బయట అదర్ నెక్స్ట్ లేయర్లో ఉంచి ఆ వాహన శ్రేణి వచ్చినప్పుడు, వాహన శ్రేణి దాటుతూ ఉండగా నాలుగు వైపులు కూడా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాసేపు వాహనాన్ని ఆపి, మెయిన్ వాహనాన్ని ఆపేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి నెక్స్ట్ లేయర్ వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళ వాహనం దర్శించుకొని వెళ్ళిపోయే విధంగా చేయడం ద్వారా ఇంకొక ఒక్కొక్క చోట ఒక ఇరవై వేల మంది చొప్పున ఎనభై వేల మందిని ఈజీగా ఆ విధంగా మేము క్లియర్ జరుగుతాం అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఉన్నట్టు మహారాష్ట్రలో ఉన్నట్టు కెపాసిటీ కాక అడిషనల్గా ఈజీగా ఒక ఎనభై వేల మందిని ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా, వాహనాలను దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించడానికి ఉంటుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్ ఆర్టీసీ బస్సు కూడా అదనంగా నడుపుతూ ఉన్నాం. రోజు నడివే రోజు ఉండేటువంటి నాలుగు వందల నాలుగు బస్సులు అయితే, అది కాకుండా యావరేజ్గా వాటిని మేము ఒక పద్నాలుగు వందల యాభై ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము. మామూలుగా రెండు వేల ఇరవై రెండులో బ్రహ్మోత్సవాలప్పుడు డెబ్బై తొమ్మిది వేల మంది ఆ నార్మల్ ట్రిప్స్, తర్వాత గరుడ సేవ రోజు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది ప్రయాణికులకి మేము అవకాశం కల్పించాము రెండు వేల ఇరవై రెండులో. ఈ సంవత్సరము ఖచ్చితంగాను మేము మామూలుగా అనుకుంటుంది అయితే ఒక అడిషనల్గా వేసిన బస్సుల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము.